హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారండి? ఈరోజు కూడా అమ్మ అయితే మంచి స్నాక్ ఐటమ్ అయితే చేసింది, రాయచూర్ bajji అనమాట. ఈ రాయచూర్ bajji అంటే ఏంటి అసలు, దీనికి పేరు ఎందుకు పెట్టామనేది మీరు ముందు ముందు అయితే చూసేయండి. మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి హెల్దీ టిప్స్ వీడియోస్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇక చూసేయండి, అసలు మామూలుగానే పిల్లలకు కానీ పెద్దలకు కానీ సాయంత్రం నాలుగైందంటే ఏదో ఒకటి స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా. రోజు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఎవరైనా బజ్జీలు, ఒబ్బో పెద్దగా mirapakayabajjiలు ఎంత బారున వేసి సరిగ్గా రాలేదే అనుకోవడం కంటే ఇలాంటి బజ్జీలు ట్రై చేయండి, భలే ఉంటాయి. దీంట్లోకి ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాము కొంచెం ఉప్పుని అమ్మ చూసారా ఇక రోట్లో వేసి మెత్తగా పొడి చేసుకుంటుంది అనమాట. వాముని ఇంకా కళ్ళుప్పు రెండు కలిపి తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉంటాయి కదా మన ఇంట్లో, మనం అయితే రాయచూర్ bajji అని అంటున్నాం చూసారా, దానికి పచ్చిమిర్చిని ఇలా ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు కోసుకోవచ్చు. దాని మధ్యలో ఇట్లా ఘాట్లాగా చీరుకుంటే దాని లోపలికి మనం ఇప్పుడు స్టఫింగ్ ఏంటంటే వాము కొంచెం సాల్ట్ యాడ్ చేసి రుబ్బుకున్నాం కదా, నూరుకున్నాం కదా, అదే దీంట్లో స్టఫింగ్ అయితే పెట్టేసేయాలి. ఇలా అన్ని పచ్చిమిర్చిని మనం ఈ విధంగా మూడు ముక్కలుగా లేదా రెండు ముక్కలుగా అయితే కోసుకొని మధ్యలోకి ఇలా చీరుకొని దాంట్లో విత్తనాలు అవి ఉంటాయి కదా పచ్చిమిర్చిలో, అవి ఏవి పారే అవసరంలా. ఈ మే ఈ మిర్చి మీరు మంటగా ఉంటే మాత్రం లోపల పారేసేయండి, ఇవి అంత మంటగా అయితే లేవన్నమాట. ఇక దాంట్లోనే మనం ఇందాక నూరుకుని పెట్టుకున్న ఆ స్టఫింగ్ అయితే పెట్టేసేస్తుందమ్మా. ఒకవైపు అయితే నూనె అయితే కాగుతుంది. ఇలా అన్నిట్లో కూడా ఆ స్టఫింగ్ అనేది మామూలుగా ఇంకా చాలామంది అయితే కొంచెం చింతపండు గుజ్జులాగా అయితే పెడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అనమాట. ఇంకొంతమంది అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా రుబ్బి అవి కూడా పెడుతూ ఉంటారు. చూసారా, అమ్మ అయితే మొత్తంలో అయితే ఈ విధంగా స్టఫ్ చేసేసింది వాంపొడి. ఇప్పుడు శనగపిండిని అయితే తీసుకుంటుంది. తగినంత శనగపిండి అంటే శనగపిండి ఇప్పుడు మనం ఎన్ని ముక్కలు కోసుకున్నామో వాటికి తగినంత సుమారుగా వేస్తుంది అనమాట అమ్మ. జల్లించుకుంటే ఇంకా మంచిది, జల్లించుకోకపోయినా బాగానే వస్తుంది, జల్లించుకుంటే మంచిది. కొంచెం ఉప్పు కూడా సుమారుగా అమ్మ సరిపడినంత, అమ్మకి అసలు కొలతల కంటే సుమారుగానే కొంచెం అన్నమాట. ఇది వేసుకుంటే పొంగుతాయి. ఇది సోడా ఉప్పు అంటారు చూసారా, బేకింగ్ సోడా. అలా సోడా ఉప్పును కొంచెం ఇక మొత్తాన్ని కొంచెం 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 వాటర్ పోసుకొని, మరి పల్సగా కాకూడదు దీనికల్లా. ఈ bajji పిండిని కలిపే పద్ధతిలోనే ఉంటుంది bajji పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అనేసి. పెద్ద బజ్జీలైనా సరే మీరు పెద్ద బజ్జీని సగానికి ఘాటు చేసుకొని దాంట్లో ఈ స్టఫింగ్ అనేది పెట్టేసేసి ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని థిక్ పేస్ట్ లాగా, మరి పలసగా అయితే bajji అంతా కూడా ఈవెన్గా రాదు, పలసగా పై పై రేకులాగా వస్తుంది. మనకి ఈవెన్ పొరలాగా రావాలంటే దీంట్లో ఉండలు ఏం లేనట్లు చూసారా ఏ విధంగా అయితే అమ్మ కలుపుతుందో ఒకే డైరెక్షన్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చూసుకొని ఒక థిక్ పేస్ట్ లాగా అయితే వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో స్టఫ్ చేసి పెట్టుకున్నాం చూసారా, అవన్నీ దీంట్లో ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి కాగుతున్న నూనెలో అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. అంతేనండి. ఈ రాయచూర్ bajji అని ఎందుకన్నానంటే మా చుట్టాలన్నమాట, మా మరదళ్ళు అయితే ఇక వాళ్ళది రాయచూర్ అనమాట. ఇక ఎప్పుడు చెప్తూ ఉంటుంది మా సైడ్ ఇలా చేస్తారు వదిన, నువ్వు కూడా చెయ్యి ఒకసారి అని చెప్పేసి. ఇక అది గుర్తొచ్చింది, ఇక మేము కూడా ట్రై చేసాము. రాయచూర్లో అటు కర్ణాటక సైడ్ ఏంటంటే ఇలా బజ్జీలు ఇలా అమ్ముతారంట అనమాట. ఇలా తయారు చేసి చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉన్నాయి, సింపుల్. ఇక బజ్జీలు పెద్ద పెద్ద బజ్జీలు వేయడం రాదే, సరిగ్గా రాలేదే అనుకోవడం కంటే ఈ విధంగా ట్రై చేసి అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్ ఐటెంగా కానీ వర్షాలు పడ్డప్పుడు కానీ భలే అయితే ఉంటాయబ్బా. చూడండి, అమ్మ కొంచెం పిండిని కలుపుకునే విధానంలోనే ఇక వేసేసుకోవడమే. బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. టీ తాగే టైంలో ఈ బజ్జీలు తిని ఒక కప్పు కాఫీ కనుక తాగితే ఇక చాలా బాగా ఆ రోజుకి అంటే ఆ ఈవినింగ్ టైం అయితే అయిపోతుంది మంచిగా. లేదా వర్షం పడినప్పుడు తినాలనిపించినప్పుడు పిల్లలకి హాలిడేస్ అప్పుడు సరదాగా ఇలా చేసి పెట్టేసేయండి. చాలా అయితే టేస్టీగా ఉన్నాయి. దీనివల్ల కడుపు ఉబ్బరం అలాంటివి కూడా రావు. మనం ఆల్రెడీ వాము కూడా కలిపి పెట్టాము. పచ్చిమిర్చి అనేవి మంట చూసుకోండి, బాగా మంటగా ఉంటే మాత్రం తినడం చాలా కష్టం అబ్బా. మా అయితే మీడియంగా ఉన్నాయి, మంట అయితే ఏమి లేవు. మా పిల్లలకు కూడా పెట్టాను నేనైతే. చూసారా, ఇలా రెండు వైపులా తిప్పుకొని బజ్జీలు అనేవి ఇలా ఆయిల్లో వేయించేసుకోవడమేనండి. సూపర్ టేస్టీ అయిన రాయచూర్ బజ్జీలు అనమాట. మన వీడియోస్ ఏమైనా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తున్నాయి, బాగున్నాయా. ఒక కొత్త అంటే వ్లాగ్స్ చేసి చేసి సగం విసుగొచ్చేసి నేను ఆపేసాను. తర్వాత ఎట్లాగైనా ఓన్ కంటెంట్లో సక్సెస్ అవ్వాల్సిందేనని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల ఆల్రెడీ సగం ఒక బ్రేక్ వచ్చింది చూసారుగా. కొంతకాలం నా ఫోన్ పోవడము, మా అమ్మ వాళ్ళ ఇంటికి రాకుండా ఓ ట్వంటీ డేస్ బ్యా మళ్ళీ బ్రేక్ వచ్చింది. అయినా కానీ ఈశ్వరుడి దయ వల్ల మళ్ళీ అయితే ఏం చేయను, పోయిన దాని గురించి ఆలోచిస్తా కూర్చుంటే ఎలా మరి ముందుకెళ్ళడం. మళ్ళీ ఎలాగో స్టార్ట్ చేసి బండిని ముందుకు నడిపిస్తున్నాను. ప్లీజ్ మీరు కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇవి అందరికి రాని వంటలా, ఏమైనా కొత్త వంటలా, డిఫరెంట్ వంటలా అంటే ఏం లేదబ్బా. ఏముంది, మీ మనసులో సపోర్ట్ చేయాలి. ఏదో పెట్టారు పాపం అనుకుంటే కొంచెం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా మనకేమి యూజ్ లేదు అనుకుంటే మాత్రం ఇంక నేనేం చెప్పేది లేదు. అందరిళ్ళలో చేసుకునే వ్లాగ్సే కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నీ, ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుందని నేను చెప్పను, కానీ అందరి మీద మన ఛానల్ యూజింగ్గానే ఉంటుంది అన్ని రకాలుగా. పాపం మా అమ్మ చూసారా ఎంత కష్టజీవి అంటే, చిన్నప్పటి నుంచి తన కష్టం తప్పితే ఏం లేదు. తనకి హ్యాపీనెస్ అంటే మేమే, అంతేనండి. ఇక చూసారా చాలా అయితే టేస్టీగా వచ్చాయి బజ్జీలు అయితే, సూపర్ అంటే సూపర్ అబ్బా. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీరు చేసుకొని ఒకసారి చెప్పండి నాకు. చాలా అయితే బాగున్నాయి. అయితే మన వీడియోస్ని ఫాలో అవడానికి ట్రై చేయండి, మంచి వీడియోస్ ఉంటాయి. కంటెంట్ పరంగా అయితే హెల్దీ ఫుడ్స్కే ప్రాధాన్యం అయితే ఇస్తాం ఫ్రెండ్స్. అన్ని రకాలు మీకు తెలిసినవే, తెలియనివి కొత్తవి ఏమన్నా చూద్దాం. అమ్మ వాళ్ళ చిన్న టైంలో ఏమన్నా, చిన్నప్పుడు టైంలో ఏమన్నా పాత తరం వంటలు అన్నీ కూడా నేను తెలుసుకొని మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much for watching. ఎంతవరకు అయితే చూసారని అనుకుంటున్నాను, విన్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.